ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వ సంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య నాగమల్లి గోత్రోద్భవస్య మంకుబాలు నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం కీర్తిశేషులు మంకు శ్రీనివాసులు గారి వర్ధంతి శుభ సందర్భేన ఇతి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం భవాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సాక్షాత్ ధూపం సందర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు. రుద్రరూపేభ్యః కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.